Good morning to everyone. నేను ఈరోజు బియ్యం పిండితో అప్పడాలు ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను, వచ్చేసేయండి. నేను ఒక కప్ అయితే రైస్ ఫ్లోర్ తీసుకున్నాను. దాన్ని జల్లెడ పట్టుకోవాలి. సన్న సన్న రవ్వ అయితే వస్తుంది. దాన్ని పక్కన పెట్టేసుకోవాలి. జల్లించుకుంటే నీట్గా ఉంటుంది పిండి, ఉండలు లేకుండా బాగుంటుంది అనమాట. జల్లించి యూజ్ చేసుకోవాలి బియ్యం పిండిని. ఒక ప్యాన్ పెట్టుకొని దానిలో నేను ఒక కప్పు అయితే బియ్యం పిండి తీసుకున్నాను. దానికి నేను ఫోర్ కప్స్ వాటర్ యాడ్ చేస్తాను. చూస్తారు కదా, నాలుగు కప్పులు, ఒక కప్పు రైస్ పిండికి నాలుగు కప్పులు వాటర్ యాడ్ చేస్తాను. ఫోర్ కప్స్ వాటర్ యాడ్ చేసుకుని దానికి వన్ కప్కి వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ పడుతుంది. కొంచెం వన్ స్పూన్ జీలకర్ర, బేకింగ్ సోడా కానీ సోడా ఉప్పు కానీ దానిలో కొంచెం యాడ్ చేస్తాము. ఎందుకంటే పాపడ్స్ అనేవి కొంచెం క్రంచీగా రావడానికి సోడా ఉప్పు యూజ్ చేస్తాము. చూసారు కదా, వాటర్ అయితే ఇప్పుడు జస్ట్ మరుగుతుంది అనమాట. ఆ మరిగే వాటర్లో మనం జల్లించి పెట్టుకున్న బియ్యం పిండిని దానిలో యాడ్ చేస్తాము. యాడ్ చేసి పిండి తిప్పేటప్పుడు సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టేసుకొని దాన్ని మొత్తం ఉండలు లేకుండా మొత్తం చేసుకోవాలి. చూసారు కదా, మొత్తం ఒకసారి తిప్పిన తర్వాత పది నిమిషాలు అయితే సిమ్లోనే కుక్ చేసుకోవాలి. దాన్ని మళ్ళీ ఒక దేనిలో తిప్పడానికి, మొత్తం స్మాష్ చేయడానికి కళాయిలు ఇబ్బందిగా ఉంటే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మొత్తం నీట్గా స్మాష్ చేసుకొని చిన్న చిన్న ఉండలు చేసుకొని పాపడ్స్ చేసుకోవటమేనండి. చూస్తారు కదా, అట్లా మొత్తం ఉండలు లేకుండా మొత్తం సాఫ్ట్గా చేసేసుకొని చిన్న చిన్న పాపడ్స్ తయారు చేసుకోవటమేనండి. ఇట్లా చూసారు కదా, ఆల్మోస్ట్ టూ డేస్ అయితే ఫ్యాన్ ఫ్యాన్ కింద డ్రై అయిపోతుంది, దీనికి ఎండ అవసరం లేదు. చూసారు కదా, ఆల్మోస్ట్ టూ డేస్ తర్వాత, ఇది టూ డేస్ తర్వాత బాగా ఎండిపోయినాయి. ఇప్పుడు వాటిని నేను ఫ్రై చేసి చూపిస్తాను, చూడండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగున్నాయండి. నేను ఫస్ట్ టైం చేశాను, నాకైతే పర్ఫెక్ట్గా వచ్చాయి. మా పిల్లలకైతే చాలా ఇష్టంగా తిన్నారు. మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయండి. కొంచెం సమ్మర్ వచ్చింది కదండి, ఇట్లాంటి పాపడ్స్ అయితే నేను ఇంకా వీడియోస్ చేసి చూపిస్తాను. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. వీడియోకి ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. చూసారు కదా పాపడ్స్ ఎంత బాగా వచ్చాయో, టేస్ట్ అయితే అదిరిపోయిందండి. పర్ఫెక్ట్. వన్ కప్కి one and half salt, one and half teaspoon salt అయితే సరిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంది. చూసారు కదా, thank you.